సాంకేతిక విద్య అభ్యసించే యువత ధోరణిలో మార్పు వచ్చింది. కేవలం అకాడమిక్ చదువులకే పరిమితం కాకుండా చుట్టూ ఉన్న సామాజిక సమస్యలను నిశితంగా పరిశీలిస్తున్నారు. సమాజానికి మనం ఏం చేయగలం అన్న ఆలోచనే సరికొత్త ఆవిష్కరణలకు పునాది పడింది. eluru జిల్లా Agiripalli ఎన్ఆర్ఐ కళాశాల విద్యార్థినులు తమ మేధకు పదును పెట్టి రూపొందించిన యాప్లు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మహిళలపై దాడులు జరిగినప్పుడు లేదా ప్రమాద సమయంలో ఫోన్ వారి చేతిలో ఉండకపోవచ్చు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో సహాయం కోరేందుకు ఆశిత అనే విద్యార్థిని ఎమర్జెన్సీ ఎస్ఓఎస్ యాప్ రూపొందించింది. ఇది వాయిస్ బేస్డ్గా పనిచేస్తుంది. మనం ప్రమాదంలో ఉన్నప్పుడు ఒక నిర్దిష్ట పదం పలికితే చాలు, వెంటనే షీ టీమ్స్కు, స్థానిక పోలీసులకు, కుటుంబ సభ్యులకు లొకేషన్తో సహా అలర్ట్ వెళ్తుంది. స్థానిక భాషల్లోనూ ఇది పనిచేయడం విశేషం.
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the ఉమెన్కి సేఫ్టీ అనేది చాలా తక్కువ ఉంది. ఇన్ కేస్ వాళ్ళ మొబైల్లో ఎస్ఓఎస్ ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఆ హ- హడావిడిలో వాళ్ళు ఆ బటన్స్ నొక్కకుండా ఉండడము, ఇంకా కొన్ని ఇబ్బందులు అవేవి ఫేస్ చేస్తున్నారు. ఆ టెన్షన్లో వాళ్ళకి అవి ఫోన్స్ పడిపోవడము, వర్క్ అవ్వకపోవడం అలాంటివన్నీ ఉంటున్నాయి. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి మనం నేను ఒక యాప్ కనిపెట్టాను. ఏంటంటే మన ఏమన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన వాయిస్ ఫ్రీక్వెన్సీ అనేది కొంచెం పెరుగుతుంది, ఇంకా అరుస్తాము. సో దానివల్ల ఏంటంటే ఈజీగా వర్డ్ హెల్ప్ అని చెప్పి, లేకపోతే సేవ్ అని చెప్పి, అలాగా మన రీజనల్ లాంగ్వేజ్ అంటే తెలుగు కానీ హిందీ కానీ మనం ఎంచుకున్న లాంగ్వేజ్ని అది తీసుకొని ఆ లాంగ్వేజ్లో మనం కొన్ని వర్డ్స్ యూస్ చేస్తాం, సహాయం చేయండి ఆర్ హెల్ప్ అని, అలాంటివి అవి తీసుకుంటుంది. తీసుకొని ఆటోమేటిక్గా ఇన్ కేస్ మన ఫోన్ పడిపోయినా కూడా, దూరం నుంచి మనం అరిచినా కూడా అది అది డిటెక్ట్ చేసి మన లైవ్ లొకేషన్ అనేది ఆ, దగ్గరున్న పోలీస్ స్టేషన్స్కి కానీ, she she team one, ఇంకా మనం కొన్ని కాంటాక్ట్స్ ఇస్తాం యాప్లో లాగిన్ అయినప్పుడు, ఆ, మన ఎమర్జెన్సీ కాంటాక్ట్స్. సో వాళ్ళకి కూడా అలర్ట్ అనేది వెళ్ళి మన లొకేషన్ అనేది వాళ్ళకి షేర్ అయ్యిద్ది ఆటోమేటిక్గా.
మూగవారి సైగ భాష అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు. ఈ అంతరాన్ని తగ్గించేందుకు దేవి వర్షిత అనే విద్యార్థిని హ్యాండ్ గెస్టెడ్ వర్జ్ యాప్ తీసుకొచ్చింది. వారి సైగలను ఈ యాప్ డీకోడ్ చేస్తే టెక్స్ట్ లేదా వాయిస్ రూపంలోకి మారుస్తుంది. అలాగే సాధారణ వ్యక్తులు మాట్లాడే మాటలను సైగలుగా మార్చి మూగవారికి అర్థమయ్యేలా చేస్తుంది.
ప్రాజెక్ట్ పేరు వచ్చేసరికి గెస్చర్ వర్స్. దీంట్లో డెఫ్ అండ్ డమ్ పీపుల్ వాళ్ళు ఏం చెప్తున్నారో ఇతర వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈ యాప్ అనేది తయారు చేయబడినది. ఈ యాప్లో మనం డెఫ్ అండ్ డమ్ పీపుల్ ఏదైతే యాక్షన్స్ చేయగలుగుతున్నారో దాన్ని మనం కెమెరాలో రికార్డ్ చేసి మనం ఈ యాప్లో పెట్టగలిగితే దీంట్లో టెక్స్ట్ అనేది జనరేట్ అవుద్ది. దీంతో పాటు యాక్యురసీ అని కూడా ఇస్తుంది. మనం కూడా వాళ్ళకి రిప్లై ఇచ్చే విధంగా ఉంటుంది ఈ యాప్. దీంట్లో మల్టిపుల్ లాంగ్వేజెస్ పెట్టగలిగాము.
సామాన్యుడికి వైద్యం భారంగా మారింది. ఏదైనా వస్తువు కొనే ముందు ఆన్లైన్లో ధరలు పోల్చి చూసే జనం మందుల విషయంలో మాత్రం ఆ పని చేయలేకపోతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా యశస్విని అనే విద్యార్థిని ఫార్మా ఏఐ వెబ్సైట్ రూపొందించింది. డాక్టర్లు రాసిన ప్రిస్క్రిప్షన్ అప్లోడ్ చేస్తే చాలు, ఆ మందుల వివరాలు, అందుబాటులో ఉన్న మెరుగైన ధరలను ఇది తెలియచేస్తుంది. రోగులు ఏ సమయంలో ఏ మందులు వేసుకోవాలో కూడా రిమైండర్ ద్వారా ఈ యాప్ గుర్తు చేస్తుందని అంటోంది యశస్విని.
నేను తయారు చేసిన యాప్ ఏంటంటే, ఇప్పుడు మనకి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసిస్తారు కదా, అది అందరికీ అర్థం కాదు. అలా అని వెంటనే మనం మెడికల్ షాప్కి వెళ్ళలేము, చాలామంది వెళ్ళలేరు. కాబట్టి డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ని ఫోటో తీసి దీంట్లో అప్లోడ్ చేస్తే అది ఆ ప్రిస్క్రిప్షన్ని ఏఐ యూజ్ చేసి డీకోడ్ చేసి మనకు ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్స్ లిస్ట్ అంతా ఇస్తుంది. ఇక్కడేమో నియర్ బై ఉన్న హాస్ప హాస్పిటల్స్ లేకపోతే మెడికల్ షాప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ మెడిసిన్ ఎంత ఎంత ఉంది, డోసేజ్ ఎంత ఉంది, స్టోరేజ్ ఎంత ఉంది, ఎంత తీసుకోవాలి మనం, అన్ని డీటెయిల్స్ ఇస్తుంది.
దొంగతనం జరిగినా లేదా దాడి జరిగినా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడం ఇప్పటికీ ప్రయాసతో కూడుకున్న పని. ఈ ఇబ్బందిని తొలగించేందుకు ప్రణతి అనే విద్యార్థిని ఏఐ ఆధారిత ఎఫ్ఐఆర్ యాప్ సిద్ధం చేసింది. పేపర్ పని లేకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు చేయొచ్చు. ఇది నేరుగా సంబంధిత అధికారులకు చేరుతుంది. భవిష్యత్తులో నేరగాళ్ల వివరాలను కూడా జోడించి దీనిని మరింత ఆధునీకరిస్తానంటోంది ప్రణతి. సామాన్యులకు న్యాయపరమైన చిక్కులు తప్పించేందుకు మానస అనే విద్యార్థిని లీగల్ డాక్యుమెంట్ జనరేటర్ యాప్ రూపొందించింది. ఖరీదైన లాయర్ల అవసరం లేకుండానే సమస్యకు తగ్గట్టుగా చట్టపరమైన పత్రాలను ఈ యాప్ సిద్ధం చేసిస్తుందని చెబుతోంది.
ఏదన్నా పోలీస్ స్టే కంప్లైంట్ ఫైల్ చేయాలంటే జనరల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక రైటర్ని మనకి అసైన్ చేసి వాళ్ళు అదంతా ప్రాసెస్ అంతా టైం టేకింగ్ కదా, పైగా పేపర్ వర్క్ కూడా చాలా ఉంటుంది. సో నా అప్లికేషన్ ఏంటంటే, ఎవరన్నా సివిలియన్స్ ఒకవేళ కంప్లైంట్ ఫైల్ చేద్దాం అనుకుంటే అప్లికేషన్లో లాగిన్ అయ్యి వెంటనే వాళ్ళు వాళ్ళు రాద్దాం అనుకున్న కంప్లైంట్ ఫైల్ చేసేయచ్చు అనమాట. సో that ఆ కంప్లైంట్ వెంటనే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి వెళ్ళి వాళ్ళు ఫర్దర్గా ప్రొసీడ్ అవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో that investigation process అన్నది ఫాస్ట్గా మూవ్ అవుతుంది అండ్ జస్టిస్ అన్నది తొందరగా జరుగుతుంది అనమాట.
సో ఇప్పుడు మనం కోర్టుకు వెళ్ళి ఏదైనా లీగల్గా డాక్యుమెంట్ జనరేట్ చేయాలంటే బేసిక్గా పర్సన్కి ఆ డాక్యుమెంట్ మీద నాలెడ్జ్ ఉండాలి. దట్టు ఆ పర్సన్ అనేవాడు లాయర్ని మాట్లాడుకోవాలి. పూర్ పీపుల్ అంతగా లాయర్ని ఎఫర్ట్ చేసుకోలేకపోవచ్చు. అప్పుడు మన నా నా అప్లికేషన్ యూజ్ చేసి సింపుల్గా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఆన్సర్ చేసి లీగల్ డాక్యుమెంట్ అనేది జనరేట్ చేయొచ్చు. దీన్ని కోర్టులో కనుక ఇంప్లిమెంట్ చేస్తే లాయర్ అనేవాడు అవసరం ఉండదు లీగల్ డాక్యుమెంట్ జనరేట్ చేయడానికి.
సాంకేతికతను వినోదం కోసమే కాకుండా సమాజ హితం కోసం వాడుతున్న ఈ యువ ఇంజనీర్ల కృషి అభినందనీయం.